శివధనుస్సు అనగా పరమేశ్వరుడి పరమ పవిత్రమైన విల్లు ఇది మన హిందూ పురాణాల్లో ఒక ముఖ్యమైన పాత్రను కలిగి ఉంది దేవతల వాస్తుశిల్పి విశ్వకర్మ దధీచి ఎముకలతో శివధనుస్సును శివుడి కోసం తయారు చేసి బహుమతిగా ఇస్తాడు దీనిని పినాక అని కూడా పిలుస్తారు అంతేకాదు శివధనుస్సు శివుడికి ఒక దివ్య ఆయుధం దీనిని ఉపయోగించి శివుడు దక్షిణ యజ్ఞాన్ని నాశనం చేస్తాడు ఒకనొక సమయంలో అసురులు దేవలోకాన్ని నాశనం చేసేందుకు ప్రయత్నం చేసే సమయంలో తమను రక్షించాలని దేవతలందరూ కోరడంతో పరమేశ్వరుడు ఈ శివధనుస్సుతో ఒకే బాణంతో అసురుల్ని సంహరిస్తాడు అనంతరం మిథిలా నగర రాజు తన భక్తుడైన దేవరథుడికి అంటే జనక మహారాజు తండ్రికి బహుమతిగా ఇవ్వడం జరుగుతుంది ఈ శివధనుస్సును స్వయంగా శివపార్వతులు శ్రీ మహావిష్ణువు లక్ష్మీదేవి తప్ప ఇంకెవ్వరూ ఎత్తలేరు ఎందుకంటే ఇది చాలా శక్తివంతమైనది దీన్ని అప్పట్లో ఎత్తేందుకు ఐదు వేల మంది అవసరమయ్యారట అంతేకాదు సీతా స్వయంవరం సమయంలోనూ ఏ ఒక్కరూ దీన్ని కనీసం కదపలేకపోతారు కానీ రాముడు మాత్రం అత్యంత సులభంగా వినాక విల్లును ఎత్తి దాని బిగువును పరీక్షించేందుకు తీగలాగితే అది ఒక్కసారిగా విరిగిపోతుంది అయితే అంతకు ముందే సీత తన చిన్నతనంలో ఆడుకుంటున్న సమయంలో ఈ శివధనుస్సును అనుకోకుండా ఎత్తివేయడంతో దీన్ని గమనించిన తండ్రి జనకుడు శివధనుస్సును ఎత్తిన వారికే సీత నెచ్చి వివాహం జరిపించాలని నిర్ణయించడం జరుగుతుంది ఈ విధంగా శివధనుస్సు ఆధారంగానే సీతను రాముడు వివాహం చేసుకుని అర్హతను పొందడం విశేషం